Hello guys, welcome to my new vlog. This is your Prem Sai. ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? I never expected this type of climate in Dubai అండి. ఫస్ట్ టైం నేను ఇలా Dubai లో క్లైమేట్ ఇలా ఉంటదని ఇలా చూడటం అనేది నేనే షాక్ అవుతున్నాను. చూడండి, ఫాగీ ఎంత థిక్గా ఉందో. సి, ఎదురు వెహికల్స్ కూడా అస్సలు కనిపించట్లేదు. సో ఈ రోజు అయితే నేను పని ఉండి SDIకి వెళ్ళాను. సో ఎర్లీ మార్నింగ్, ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 6 o'clock కి ఇలా ఉంది climate. So feel the music and feel the climate and enjoy the video. Thank you so much. చూసారు కదా గైస్, క్లైమేట్ అయితే ఎంత చాలా బాగుందో. I'm so happy for that. ఈ వీడియోకి ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటాను, బాయ్ గైస్.